కూటమి ప్రభుత్వానికి ఓటేసి ఏపీ రాష్ట్ర ప్రజలు చాలా పెద్ద తప్పు చేశారు. ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతున్నారు. మనం చేసిన తప్పేంటి, ఈ కూటమి ప్రభుత్వానికి ఓటేయటం వల్ల ఏం నష్టపోయాము అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో మీకు చూపిస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోలో మాట్లాడిన మాటలు నిజమా కాదా మనం విశ్లేషించుకుందాం.
కూటమి ప్రభుత్వాన్ని ఓటేసి చాలా పెద్ద తప్పు అని చేశారు, చాలా పెద్ద తప్పు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆయన చేసే మంచి పనులు, డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నాడు, డబ్బులు నాశనం చేసేస్తున్నాడు అని ఫీల్ అయ్యాను తప్ప, ఆయన ఆ ఒక్క విషయంలో కొంచెం నెగిటివ్గా ఉన్నాడు తప్ప ఉన్న విషయంలో అన్ని ప్లస్ పాజిటివ్. అసలు మీరు ఏం చేస్తారు నాకేం అర్థం కావడం లేదు. ఇప్పుడు ప్రజెంట్ మా ఊర్లో రేషన్ బియ్యం కావాలంటే 1 కిలోమీటర్ వెళ్ళాలి, పెన్షన్ తెచ్చుకోవాలంటే కిలోమీటర్ వెళ్ళాలి. అదే ఆయన పరిపాలన ఇంటికి కాళ్ళ దగ్గరికి వచ్చేస్తుండే, గడప గడప కంటే ఇంటికి వచ్చేస్తుండే బియ్యం, రేషన్ కూడా ఇంటికి వచ్చేస్తుండేది, పెన్షన్ ఇంటికి వచ్చి ఇచ్చేస్తుండేవారు. మొన్న మొన్న క్యాస్ట్ ఇన్కమ్ చేద్దామంటే ఆడు ఎంఆర్ఓ చుట్టూ తిప్పి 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 20 రోజులు తిప్పిన తర్వాత పెట్టాడు సంతకం వాడు. అదే ఆయన పరిపాలన అయితే వాలంటీర్లు పట్టుకెళ్ళి చేయించి ప్రభుత్వం మన కాళ్ళ దగ్గర ఉండేది. అది పరిపాలన అంటేనే. మీరు ఏం పరిపాలిస్తున్నారు నాకేం అర్థం కావడం లేదు. మీ నిర్లక్ష్యం వల్లే మన కాకినాడ జీజీహెచ్ హాస్పిటల్లో ప్రెగ్నెంట్ లేడీ చనిపోయింది. తర్వాత చనిపోయిన తర్వాత నువ్వు ఏం ప్రకటించినా అనవసరం, చనిపోక ముందే నువ్వు అలర్ట్ అవ్వాలి. ప్రభుత్వం నిర్లక్ష్యమే కదా అది. ఇదేనా పరిపాలన అంటేని? 2029లో రావు రావు, జగనే వస్తాడు 2029లో 100% ఇంకో విషయం, జగన్ వస్తాడు ఓడిపోవడం. ఎందుకంటే జనాలకు బాగా అర్థమైంది జగన్ ఏం మిస్ అయిపోయాం, అసలు ఎలాంటి దేవుని వదులుకున్నాం అన్నది. ఇంకా ఆయనకు ఓటమి ఉండదు. ఎందుకంటే మీరు చేసే దరిద్రమైన పరిపాలన ఎంత దరిద్రమైందంటే, జనాలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, జనాలు ఉన్నారు, 4 కోట్ల మంది జనాలు ఉన్నారు, వాళ్ళని పట్టించుకోండి కాస్త. ట్రైన్ సిస్టమ్ బాగోలేదు. జగన్ గారి పరిపాలన ఏం చేసేసారు, ఇది ఈయన్ని ప్రశ్నించేస్తున్నారు అని చాలా మంది కామెంట్లు పెడతారు. ఈయన ఆయనకన్నా దారుణంగా చేస్తున్నాడు కదా. ఆయన కరెంట్ జనాలు డబ్బులన్నీ ఇచ్చాడు, టైం టు టైం పెన్షన్ రాయడు. ఇప్పుడు ఈ నెల అయింది, నువ్వు పెన్షన్ రాసావా, లాస్ట్ చేసి పెన్షన్ రాద్దాం, వాళ్ళ పడి ఎడతారులే అని. మీ కన్నా చెత్త ప్రభుత్వం ఎక్కడ ఉండదు. నేను చెప్తున్నాను, మీ జీవితంలో రావరా బాబు. నువ్వైతే సీఎం అయితే అవ్వ సమస్య లేదు.
చూశారుగా, ఆ కుర్రాడెవరో చాలా కరెక్ట్గా మాట్లాడారు. గత ప్రభుత్వంలో పరిపాలన ఎలా ఉండేది, ఈ ప్రభుత్వంలో పరిపాలన ఎలా ఉండేది, గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం వల్ల ప్రజలు ఏ విధంగా లబ్ధి పొందేవాళ్ళు, ఈ ప్రభుత్వంలో ఆ లబ్ధి జరుగుతూ ఉందా లేదా, ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది అని మాట్లాడటం జరిగింది. ప్రభుత్వ అధికారుల పనితీరు కూడా ఎలా ఉందో ఆ కుర్రాడు నీట్గా మాట్లాడాడు.
రేషన్ బియ్యం తెచ్చుకోవాలంటే ఇప్పుడు 1 కిలోమీటర్ వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తూ ఉంది. పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ తెచ్చుకోవాలంటే 1 కిలోమీటర్ వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తూ ఉంది. అదే గత ప్రభుత్వంలో ఇంటికొచ్చి వాలంటీర్ ఇచ్చేసి వెళ్ళేవాడు. ఈ ప్రభుత్వంలో ఒక ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్కి నేను మొన్న అప్లై చేస్తే 20 రోజులు ఆ ఎంఆర్ఓ తిప్పించుకున్నాడు. 20 రోజుల తర్వాత సంతకం పెట్టాడు. అదే గత ప్రభుత్వంలో వాలంటీరే ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్లు ఏం కావాలో ఆయన డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేసి, ఫామ్ ఫిలప్ చేసి ఇంటికి తెచ్చిచ్చేవాడు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో మొన్న ఒక మహిళ చనిపోవడానికి కారణం ఈ ప్రభుత్వమే, ఈ ప్రభుత్వ పనితీరే. చనిపోయిన తర్వాత మీరు ఏమిచ్చి ఏం లాభం? చనిపోక ముందు కదా చర్యలు తీసుకోవాల్సింది, చనిపోక ముందు కదా పరిపాలన చక్కదిద్దుకోవాల్సింది. చాలా చక్కగా మాట్లాడాడు ఆ అబ్బాయి. ఇన్ని లోటుపాట్లు పెట్టుకుని ఈ ప్రభుత్వానికి మరొకసారి ఓటు ప్రజలు వేయరు. ఇప్పుడిప్పుడే ఈ ప్రభుత్వం యొక్క పనితీరు, చంద్రబాబు యొక్క పనితీరు, పవన్ కళ్యాణ్ యొక్క పనితీరు క్లియర్గా రాష్ట్ర ప్రజలకి అర్థమయ్యింది. ఇక జీవితంలో చంద్రబాబు నాయుడికి అసలు ఓటు వేయరు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడు. ఒక్కసారి గెలిచిన తర్వాత ఆయన ఎప్పటికీ ఓడిపోడు అని ఆ కుర్రాడు అంటున్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజల వద్దకు పరిపాలన వచ్చింది, ఇంటి వద్దకు పరిపాలన వచ్చింది. 2019కి ముందు ఇంటి వద్దకు పరిపాలన లేదు, ఇంటికి పెన్షన్ తెచ్చిచ్చేవాడు లేదు, ఇంటికి రేషన్ బియ్యము తెచ్చిచ్చేవాడు లేదు. ఈరోజు గ్రామాలలో స్పష్టంగా ఈ తారతమ్యం గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా స్పష్టంగా తెలుస్తుంది గ్రామాల్లో. పట్టణాల్లో తెలియకపోవచ్చు, కానీ గ్రామాలలో స్పష్టంగా తెలుస్తుంది ప్రభుత్వ పనితీరులు ఎలా ఉంది అనేది. ఒక రైతాంగం కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, శాంతి భద్రతలు కావచ్చు, వీటన్నిటిపైన గ్రామాలలో పరిపాలనే ఆ యొక్క పార్టీలు, ఆ యొక్క రాజకీయ పార్టీకి ఆ నాయకుడికి ఓటేయటం జరుగుతుంది. గ్రామాల్లో పనితీరు పైనే ఆ పార్టీ భవిత్యం, ఆ ప్రభుత్వం యొక్క భవిత్యం ఉంటుంది. గ్రామాల్లో పరిపాలన చూసి ఆ ప్రభుత్వానికి మళ్ళీ ఓటు వేస్తారు, లేదా ఓటు పీకేస్తారు, అధికారం నుండి దించేస్తారు. ఇది విషయం. ఇప్పుడిప్పుడే ప్రజలకి జ్ఞానోదయం అవుతా ఉంది. వాళ్ళు చేసిన తప్పును రియలైజ్ అవుతున్నారు.
మన విశ్లేషణలో కూడా మేము గతంలో చాలాసార్లు చెప్పాం, ఉచిత హామీలు ఎన్నో ఇచ్చిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీ కూడా నిలబెట్టుకునే ప్రయత్నం చేయలేదు. ఒక్క హామీని కూడా చిత్తశుద్ధిగా అమలు చేస్తాము అని అనుకోవట్లేదు. అది విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, శాంతి భద్రతలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ప్రజల వద్దకు పరిపాలన గతంలో ఉండేది. ఇప్పుడు మళ్ళీ పాత పద్ధతి, మనమే అధికారుల దగ్గరకు వెళ్లాల్సి వస్తూ ఉంది, మనమే ఊర్లు ఊర్లు దాటి వెళ్లాల్సి వస్తూ ఉంది ఒక పని కావాలంటే. ఇది ఈ ప్రభుత్వ పనితీరు. మరి ఎవరు మంచో ఎవరు చెడు, ఎవరు మంచి చేశారో ఇంత క్లియర్గా తెలిసిన తర్వాత కూడా రాష్ట్ర ప్రజలే అర్థం చేసుకోవాలి. మీ కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను కూడా తెలియజేయాలి.